కర్నూలు నగరంలోని పాతబస్తీ నందుగల జామియా మసీద్ వాసవి కాలేజ్ ముందర గల పార్క్ మందుబాబులకు నిలయంగా మారిందని సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, డి అబ్దుల్ దేశాయ్, సీనియర్ నాయకులు డి పార్వతయ్య, నగర కమిటీ సభ్యులు ఎస్డి ఖాజా పాషాలు ఘాటుగా విమర్శించారు. పార్క్ ప్రాంతంలో వాసవి కళాశాల అలాగే ముస్లింలు ప్రార్థించే మర్కజ్ పెద్ద మసీదు ఉందన్నారు. పార్కులో మందు బాబులు వస్తున్నారంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నట్టు అని వారు ప్రశ్నించారు. నగరపాలక సంస్థ అధికారులు కానీ, పాలక మండలి ప్రజాప్రతినిధులు కానీ, కార్పొరేషన్ కమిషనర్ కు గాని ఈ పార్కు పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మేము ఈ ఏవైతే పార్కులు ఉన్నాయో అవి చూసి దాని స్థితిగతులు కనుక్కున్నారని చెప్పి ఈ వాసవి కాలేజ్ దగ్గర ఉన్న పార్క్ వచ్చాము. ఇక్కడ చూస్తే మొత్తం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారిపోయింది. ఎక్కడ చూసినా గ్లాసులు, పేపర్లు, సీసాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వము, మున్సిపల్ అధికారులు కానీ స్పందించి దీని పార్కు పది మందికి ఉపయోగపడేటట్లు చేయాలా కానీ ఇంకా అనవసరంగా ఇంత స్థలాన్ని పెట్టి వేస్ట్గా పడి ఉంది. దీన్ని మున్సిపల్ అధికారులు స్పందించి కంపల్సరీగా దీన్ని బాగు చేయాలి. అదేవిధంగా పాత బస్ స్టాండ్లో ఉన్న పార్కు పెద్దగా కోట్లు ఖర్చు పెట్టి దాన్ని చేసినారు. అయితే అది వారం రోజుల నుంచి తాళం వేసి పెట్టినారు. దాని అంతర్యమేమో ఎవరికి అర్థం కావడం లేదు. ఒకప్పుడు కళాకారులకు మంచి అడ్డగా ఉన్నటువంటి మున్సిపల్ ఓపెన్ థియేటరు ఇప్పుడు పార్కుకు తయారు చేసినారు, ఏదో చేస్తామని చెప్పి. ఆ పార్కు కూడా నిరుపయోగంగా పడిపోయింది. ఇప్పుడు ఆ తాళం వేసినారు. ఎక్కడ చూసినా అక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలు, పశువులు లోపలికి రావడం ఈ విధంగా జరిగిపోతుంది. కాబట్టి మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే ఈ పార్కులను మరమ్మతులు చేసి ఈ ప్రవేశం చేయవలసిందిగా కోరుతూ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నగరంలోని పాత బస్తీ నందు గల పార్క్ లో ఈ రోజు చాలా దుర్మార్గమైన నిర్లక్ష్య పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ తాగుబోతులు ఆ రకంగా వచ్చి అసాంఘిక కార్యకలాపాలు చేస్తా ఉన్నారు. ఇక్కడే మనం గమనించినట్లయితే తాగి పారేసిన సీసాలు కానీ, నీళ్ళ గ్లాసులు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ ఎక్కడ చూసినా మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తా ఉంటే ఇక్కడ ఎంత ఘోరంగా పార్క్ పరిస్థితి ఉందని చెప్పేసి కనబడతా ఉంది. పక్కనే వాసవి కాలేజ్ ఉంది, ఆ పక్కనే పెద్ద మసీద్ అయిన జుమ్మా మసీద్ ఉంది. ఇక్కడ ప్రార్థన కోసం, విద్యాలయాల కోసం ఆ రకంగా ప్రజలు వస్తూ ఉంటారు. అటువంటి ప్రజలు తిరుగులాడి ఈ ప్రదేశంలో ఈ రకంగా పార్కు పరిస్థితి ఉందంటే నగరపాలక సంస్థ యొక్క నిర్లక్ష్యం ఏ పార్టీ ఉందో అర్థమవుతుంది. అదేవిధంగా నగరపాలక మండలి కూడా చాలా ఘోరంగా వైఫల్యం చెందినట్టు ఈ పార్కు చూస్తే కనబడతా ఉంది. శాంక్షన్ అయిన నిధులతో ఆ రకంగా తీసుకొచ్చిన పరికరాలు ఏదైతే పార్కులో పెట్టారో అవన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. మొత్తం విరిగిపోయి ఎక్కడంటే అక్కడ ఉండిపోయినాయి. అక్కడ ఉయ్యాల చూసేటవి కానీ లేదా ఇతర పరికరాలు కానీ ఆ రకంగా ఏమాత్రం కూడా ఉపయోగం లేవు. ఆ రకంగా ఉపయోగంలోకి రాకపోవడానికి ఇక్కడ ఉన్న పాలక వర్గాల ఆ రకంగా నిర్లక్ష్యం కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు ఈ పార్కుని విజిట్ చేసి తక్షణమే మరమ్మతులు చేయించి ఏదైతే విరిగిపోయినాయో ఆ పరికరాలని మళ్ళీ ఇమిడిచి ఆ రకంగా చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.